నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్తే నమస్తే అమ్మా అమ్మ సంక్రాంతి రాబోతోంది సంక్రాంతి అనగానే మూడు రోజుల పండుగగా జరుపుకుంటాము భోగి సంక్రాంతి కనుమ కొన్ని ప్రాంతాల్లో ఒకటే రోజుల్లో జరుపుకుంటారు కొన్ని ప్రాంతాల్లో మూడు రోజులు విశేషంగా జరుపుకుంటారు కొన్ని ప్రాంతాల్లో రెండు రోజులు మాత్రమే జరుపుకుంటారు కొన్ని ప్రాంతాల్లో అయితే నాన్ వెజ్ కొన్ని ప్రాంతాల్లో అసలు నాన్ వెజ్ అలా ఉండదు రకరకంగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు జరుపుకుంటారు ముఖ్యంగా సంక్రాంతి అనగానే చాలా ప్రాంతాల్లో ఇది కీడు పండగ అని చెప్పి అసలు కొత్త బట్టలు కూడా ధరించకూడదు అని చెప్పి అది మూఢనమ్మకం అనుకోవాలో ఏమో తెలియదు కానీ అలా ఉండే వాళ్ళు ఉన్నారు నిజంగా ఇది కీడు పండగ అసలు ఈ మూడు రోజులు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి తప్పకుండా చెప్తాను అయితే కీడు పండగ అని అంటే కీడు చేసే పండగ అని కాదు మనకున్న కీడ్లన్నీ కూడా వెళ్ళిపోయేది అంటే మొత్తం అంత నెగిటివ్ ఎనర్జీ అనుకోండి ఏదన్నా సరే మన జాతకంలో ఉన్న గ్రహపీడలే అనుకోండి అవన్నీ కూడా దగ్ధం చేసే పండుగ అని చెప్పుకోవచ్చు మీరు ప్రత్యేకంగా చూస్తే గనక భోగి రోజు ఇంట్లో ఉన్న పాతశామనంతా తీసుకెళ్లి మంటల్లో అవును అవునా కాదా అలాగే ఇక్కడ మనం పాత ఆలోచనలు ఏమన్నా ఉంటాయి గనక చాలా బాధ పెట్టిన సంఘటనలు ఏమన్నా ఉంటాయి గనక అవన్నీ కూడా మన మనసుల్లో నుంచి వెళ్ళిపోవాలని ఎప్పుడైనా కూడా భగవంతుడు మనిషికిచ్చింది వరం ఏంటి అంటే మరుపు అవునా కాదా మర్చిపోవడం అనేది అంటే జరిగినవి ఏమైనా కూడా ఆ దుస్సంఘటనలు ఉన్నా కూడా బాధాకరమైన సంఘటనలు ఏమన్నా ఉన్నా కూడా ఇప్పుడు చూడ ఆర్థికంగా ఏమన్నా చితికిపోయారు అవన్నీ కూడా బాధ అంతా కూడా తీసేసి మళ్ళీ కొత్త జీవితాన్ని మనం ప్రారంభించాలి అని చెప్పుకోవచ్చు అనమాట ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే కీడంతా పోయే పండుగ భోగి రోజు ఎందుకని అంటే ఉత్తరాయణ పుణ్యకాలం అనేది స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ డే నుంచి కాబట్టి మనకి చాలా మంచి రోజులు రాబోతున్నాయి అని మనం అది కూడా ఇంకోటి ఏంటంటే నేచర్ ని చూస్తే గనక సూర్యుడు కి సంబంధించిన పండగ కాబట్టి తప్పకుండా విశేషంగా జరుపుకోవాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట ఇప్పుడు ఈ భోగి రోజు భోగి మంటలతో పాటు భోగి పళ్ళు పోసే సాంప్రదాయం కూడా ఉంటుందంటారు ఇది నిజంగా ప్రాంతాచారమా శాస్త్ర ప్రకారంగా ఉన్నది అంటారా ప్రాంతాచారము అని అంటే శాస్త్రపరంగా ఏంటి అంటే బదరీలో మనకి శ్రీమన్నారాయణుడు నిక్షిప్తమై ఉంటాడు అని చెప్పుకోవచ్చు అనమాట రేగుపళ్ళు రేగుపళ్ళని అని పళ్ళు అని అంటారు అందులో శ్రీమన్నారాయణుడి శక్తి అంతా కూడా నిక్షిప్తమై ఉంటుంది అని చెప్పుకోవచ్చు అలాగే మీరు చూస్తే గనక ఒక్కొక్క పండగ నాడు ఒక్కొక్క చెట్లకు కానివ్వండి ఆ ఆ పవర్ అనేది నిక్షిప్తం ఉంటుంది అని చెప్పుకోవచ్చు అర్కుడు అంటే ఏంటంటే అర్క అంటే సూర్యుడికి కూడా ఉంది ఆ పేరు మీరు చూస్తే తెల్ల జిల్లేడికి అర్క అని పేరు శ్వేత అర్కము అని పేరు ఆ తెల్ల జిల్లేడు ఆకులు పెట్టుకుని అభ్యంగర స్నానం చేయడం అనేది చేస్తారు సంక్రాంతి రోజు కూడా చేస్తారు అంటే ఏంటి అని అంటే ఆ శక్తి అంతా కూడా మనకి మనలో కూడా ప్రవహింపజేసేటట్టుగా మనం చేసుకుంటాం కాబట్టి రిచువల్స్ అనేవి మనం మన పెద్దవాళ్ళు ఏమైతే చెప్పారో అవి తప్పకుండా మనం ఫాలో అవుతే ఏంటి అంటే మనకి ఆరోగ్యం బాగుంటుంది అలాగే ఏదైనా సరే విశేషంగా చేసుకున్నామన్న ఫీలింగ్ ఉంటుంది ఇప్పుడు చూడండి మీకు బర్త్డే రోజు మీరు ఎంత యాక్టివ్ గా ఉంటారు అవునా కదా తెలియని కళ అనేది సంతరించుకుంటుంది మన ముఖంలో అట్లానే అబ్బా వాళ్ళు చెప్పిన మనం చేశాం కదా అన్న ఫీలింగ్ పాజిటివిటీ అనేది పెరుగుతుంది పండగ సందర్భంగా అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట అయితే ఈ రేగు పళ్ళల్లో ఉన్న శక్తి అంతా కూడా పిల్లల మీద ఉన్న కీడంతా పోవాలి అని చెప్పి భోగి పళ్ళు పోస్తారు ఓకే అలాగే మీరు చూస్తే గనక మీరు ఈ హోమియోపతి మెడిసిన్స్ లో బంతి పువ్వుని చాలా రకాలుగా వాడతారు అవును అంటే ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే ఎప్పుడన్నా మనకి వర్ సపోజ్ కాలిన గాయాలు ఉంటాయి అనుకోండి వాటి మీద రాస్తే చల్లగా ఉంటుంది అన్నీ బంతి పూలు దాంతో నుంచే మెడిసిన్స్ తయారు చేస్తారు అందుకే బంతి పూలు కూడా మనం జల్లడం అనేది ఉంటుంది ఇంకోటి ఏంటంటే కింద పడినవన్నీ కూడా పని వాళ్ళని ఎరుకోమండము అలా చేసేవారు ఏదైనా కూడా దానము అనేది మనం ఇస్తూ ఉంటే గనక ఉత్తిగా ఇవ్వకూడదు ఎవరికి కూడా అంటే ఈ ప్రత్యేకంగా దానాలు ఇవ్వాలి అందుకనే దానం అంటే ఏంటంటే అందుకే రూపాయి బిళ్ళలు కూడా వేసి పోస్తారనమాట బోగిపళ్ళు అప్పుడు అవన్నీ ఏర్కొని ఆ రూపాయి బిళ్ళలు పక్కకు వాళ్ళు అనమాట వాళ్ళు అంటే ఆ రూపాయి బిళ్ళలతోనే అంతా అయిపోతుందా అంటే గనక మీరు శని భగవానుడికి ఏదన్నా అయి ఉన్నది అని అంటే గనక నాణాలు గనక కాయిన్స్ గనక మీరు పంచి పెడితే శాటన్ మన జాతకంలో ఉన్న శాటన్ కూడా చాలా సంతోషిస్తాడని చెప్పుకోవచ్చు అంటే గ్రహం అనుకూలిస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట కాబట్టి మీరు ఆ పిల్లలకి ఏమన్నా శాటన్ ఇబ్బందులు ఉన్నా కూడా తల్లిదండ్రులకు ఏమన్నా ఉన్నా ఇంటి పాధకి ఏమన్నా ఉన్నా కూడా ఆ కాయిన్స్ అనేవి మనం ఇస్తున్నాం కదా వాటితో ఆ శాటన్ ఏదున్నా కూడా మాల్ఫిక్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉన్నా కూడా అవి క్లియర్ అయిపోతాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు ఇప్పుడు ఈ భోగి మంటల్లో ఇంట్లో ఉన్న పాత వస్తువులతో పాటు చీపుర్లు ఇవి కూడా వేస్తారని అంటారు నిజంగా వేస్తారమ్మల చీపుర్లు పాత చీపుర్లు మా ఇంట్లో అయితే చీపుర్ని వేయం వేయం ఎందుకు అని అంటే లక్ష్మీదేవిత సమానం కాబట్టి నేను మామూలుగా ఎక్కడైనా తొక్క జాగాలోనే వేసేస్తా ఇప్పటికీ కూడా డస్ట్ వాళ్ళకి కూడా నేను ఇవ్వను తీసుకుని వాళ్ళు వస్తారు కదా మన వాళ్ళకి కూడా నేను ఇవన్నెక్కడన్నా చెట్ల దగ్గర పెట్టేస్తానమాట కాబట్టి అట్లాంటివి ఏం వేయకూడదు మామూలుగా వీరిపోయిన బల్లలు కానివ్వండి ప్లాస్టిక్ సామాన్లు కూడా వేయకూడదు పాత వస్త్రాలు అవన్నీ కూడా వేస్తారు జనరల్ గా మాకేంటే చెక్క సామాన్ వేసాయి ఎక్కువగా ఇది పనికి రాదు అని అనుకున్నప్పుడు ఆ చెక్క సామాన్ వేయడం అని విరిగిపోయినవి అవి పెట్టేవాళ్ళని అవి వేయడం అనేది ఆన్వాయితీగా ఉంటుంది ఓకే ఓకే అయితే ఈ భోగి మంటల్లోనే నీళ్ళు కాచుకొని స్నానం చేయటము ఇది కూడా ఉంటుందామా లేదు పొద్దున్న పూట చలి కాచుకోవడం చాలా చల్లగా ఉంది పిల్లలు లేవరు కదా అందులో సెలవులు పండగ అనేసరికి నెమ్మదిగా లేద్దాంలే అని అనుకుంటారు అట్లా కాకుండా తెల్లవారుజామునే మంట పెట్టి అక్కడ కాచుకుందాం అని చెప్పి పిల్లల్ని తీసుకొని వచ్చి చలి కాచుకుని ముగ్గులేసే వాళ్ళు ముగ్గులేసుకుంటూ అలాగే నిజంగా గోమాతకు కూడా చాలా పెద్ద పీట వేసాము గొబ్బెమ్మలు చక్కగా ఆవు పీడతో తయారు చేయడము మేము ఎక్కువ చేసామంటే మేము ఎక్కువ చేసామని చెప్పి చెప్పుకునేవాళ్ళం ఊరెళ్ళకపోయినా కూడా లైన్ లైన్ అంతా కూడా ముగ్గులే అనమాట నాకు ఇప్పటికీ గుర్తు పెద్ద పెద్ద కార్లు అవి కూడా చివరికి ఆపుకొని వచ్చేవాళ్ళు వాళ్ళు కూడా తొక్కుతాం పాపం రాత్రి అంతా కూర్చునే సార్ పిల్లలు అని చెప్పి ధనుర్మాసం అనేది స్టార్ట్ అయిపోతుంది కదా డిసెంబర్ పదిహేను నుంచి స్టార్ట్ అయిపోతుంది ఈ నెల రోజులు కూడా ధనుర్మాసం ముగ్గులు అని ఆ పెద్దవాళ్ళు ఏమో మాకేమో ఈ నాలుగు వేళ్లతో వేయడం వచ్చేది కాదు ఇప్పుడు అంతే ఇట్లా అంటే గీతలు పడిపో వస్తుంది అబ్బాయి అదృష్టం అనుకున్నాను ప్రతి లైన్ జాగ్రత్తగా వేసుకున్నా అలా వేసినట్టుగా వచ్చేది కాదు ఆ వాళ్ళ పెద్దవాళ్ళు మా ముందు ఇలా ఇలా ఫ్రీగా వేసేస్తుంటే అలా చూస్తూ కూర్చునే వాళ్ళం అలా ట్రై చేస్తే వస్తుంది అనేది మా అమ్మ ఇప్పుడు వచ్చిందమ్మ మరి అలా అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ అయితే మరుసటి రోజు మకర సంక్రాంతి ఈ రోజు మనం ఆచరించాల్సిన విధానాలు ఏంటి మీరు ఏం పని చేసినా చేయకపోయినా గోధుమలు ఏమైనా సరే కొంచెం ఎవరికన్నా బ్రాహ్మడికి కానివ్వండి తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా కానివ్వండి దాని ఇవ్వడం చాలా మంచిది ఎవరైనా సరే ఎవరికైనా సరే ఎవరైనా సరే ఎందుకు అంటే సూర్య భగవానుడికి గ్రాటిట్యూడ్ చూపించే ఆ సందర్భంగా మనం ఈ పండగని చక్కగా వినియోగించుకోవచ్చు అనమాట అని అంటే వచ్చినా రాకపోయినా ఎవ్వరి కోసం తన గమనాన్ని ఆపకుండా స్వామి ఎప్పుడు నిరంతరాయంగా ఆయన పని ఆయన చేస్తూ మనకి జీవాన్ని ఇచ్చి పెంచి పోషిస్తున్నారు చూసారా దానికోసం గ్రాటిట్యూడ్ చూపించాలి మనం ఏమన్నా చెయ్యాలి సూర్య భగవానుడికి అనుకుంటే గనక రథసప్తమే ఒకటి ఇంపార్టెంట్ మనకి ఓకే ఇప్పుడు ఏంటంటే ఆయన గమనాన్ని మారుస్తున్నాడు ఉత్తరం వైపు కాబట్టి పుణ్యకాలం వైపు మనం నడిపిస్తున్నాడు కాబట్టి తప్పకుండా గోధుమలకు సంబంధించింది ఏదైనా పిండి వండి అంటే పూరీలు కానివ్వండి చపాతి కానివ్వండి చేసి కొంచెం గోధుమ నూకతో ప్రసాదం చేసి అది పంచిపెడితే కూడా చాలా మంచిది ఏదైనా ఆలయంకి మనం చేసుకొని తీసుకెళ్లామంటే అందరికి ప్రసాదంగా ఇవ్వచ్చు ఇది బెటర్ ఆప్షన్ చాలా చాలా మంచిది నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బిఫోర్ చేశాను నేను ఎయిట్ ఇయర్స్ బిఫోర్ చేశాను ఇదే కానీ అప్పుడు చేసినప్పుడు చాలా కష్టాల్లో ఉన్నాను ఆ ఇచ్చిన తర్వాత మొన్న నాకు ఈ మధ్య గుర్తుకొచ్చింది అలాంటివన్నీ ఫాలో చేశాం కాబట్టి ఎంత కష్టం ఉన్నా కూడా జనరల్ గా కష్టం ఉన్నప్పుడు మన మనసంతా దాని మీదే ఉంటుంది ఏం పని చేయబుద్ధి కాదు భగవంతుడి దగ్గర కూర్చోబుద్ధి కాదు ఏదైనా చదవమంటే చదవాలనిపించదు ఇలాంటివన్నీ ఉంటాయి కానీ అవన్నీ పక్కకు పెట్టేసి వాళ్ళ పండగ ఏదునా ఏది లేకపోయినా ఆయన అయితే ఆయన టైం కి ఆయన వచ్చేస్తున్నాడు కదా సూర్యుడు అప్పుడు నేను అనుకున్న మాట ఇదే ఆయనకి ఏదైనా చేయాలి మనం సరే ఇది చేస్తే మంచిది అంటున్నారు కదా ఇది చేద్దాము అని చెప్పి చేయడం ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఆ దానికి తగ్గ మందు దొరకడం తొందరగా రికవర్ అవ్వడం అనేది నా జీవితంలో జరిగింది ఈ ఎనిమిదేళ్లలో కూడా బాగుండకుండా ఎవరికి ఉంటుంది చెప్తాను కాబట్టి మనకి ఆరోగ్యంగా ఉండ ఆరోగ్యం ఉంటే అన్ని ఉన్నట్టే అవునా కదా ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేకపోవచ్చు కానీ కష్టపడాలి అంటే ముందు ఆరోగ్యం సహకరించాలి కాబట్టి ఆరోగ్య ప్రదాత కాబట్టి సూర్య భగవానుడు ఇవాళ నుంచి ఎవరైనా సరే అర్ఘ్యం ఇవ్వడం అనేది అలవాటు చేసుకోవడము అలాగే గోధుమలకు సంబంధించింది ఏదైనా కూడా దానం ఇవ్వడము అలాగే గోధుమ గోధుమ రంగు సంబంధించిన బట్టలు వేసుకురాము అట్లాంటివి చేస్తే చాలా మంచిదారు ఆ రోజున కూడా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలా ఆ రోజు కూడా ఆ రోజు కంపల్సరీగా ఇవ్వాలి మీరు ప్రతి రోజు అలవాటు చేసుకోండి పిల్లలకి అలవాటు చేయండి సూర్యుడికి అర్గ్యం ఇవ్వడం అనేది పిల్లలకి అలవాటు చేయండి చాలా మంది నాతో చెప్పే మాట ఏంటో తెలుసా అర్ఘ్యం ఇస్తే కింద వాళ్ళు గొడవ చేస్తున్నారండి బాల్కనీ నుంచి వాటర్ అని ఒక బకెట్ పెట్టుకుని ఆ బకెట్ లో పోయండి ఓకే అవి మళ్ళీ చెట్లకు చెట్లకు వినియోగించుకోవచ్చు తప్పేం లేదు ఓకే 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 ఇది ఇట్లా మనం ఏదైనా చెయ్యాలి ఖచ్చితంగా అనుకుంటే మనకు ఒక దారి అనేది కనిపిస్తుంది కాబట్టి ఇది కచ్చితంగా చెయ్యాలి పిల్లలకి డిసిప్లిన్ అలవాటు అవ్వాలి అలవాటు అవ్వాలి అని అంటే సూర్యుడి ఇన్వాల్వ్మెంట్ చాలా ఉండాలి ఓకే కనుమ రోజు గోవులను పూజిస్తారని అంటారు ప్రత్యేకించి కనుమ రోజు గోవులను ఎందుకు పూజించాలి ఇంకొకటి ఆ రోజు ప్రయాణం కూడా చేయడానికి పనికిరాదు కనుమ రోజు అని అంటుంటారు ఇది వాస్తవమైన ఎందుకు అని అంటే అసలు యాక్చువల్గా నిజంగా చెప్పాలి అని అంటే సూర్యనారాయణ ఆయన విష్ణుమూర్తి స్వరూపమే లక్ష్మీదేవి కూడా అభేదం అందుకనే మనకి ధాన్యలక్ష్మి రూపంలో ధాన్యం ఇంటికి వస్తే అమ్మవారిని కూడా చక్కగా పూజించుకుంటాం ఏ ధాన్యం అయితే రావడానికి మనకి ఇంటికి రావడానికి ఇప్పుడు యూజ్ అయ్యేదేవి ఎద్దులు మన పాడి పం పాడి పాడే కదా కాబట్టి వాటికి కూడా మనం గ్రాటిట్యూడ్ మీరు చూస్తే సనాతన ధర్మం అంతా కూడా ఎక్కువ గ్రాటిట్యూడ్ మీదే ఫోకస్ పెడుతుంది ఎవరైనా వచ్చినప్పుడు భోజనము అని అడిగినప్పుడు తప్పకుండా ఇవ్వు అన్నదానం చెయ్యి లేకపోతే విద్యాదానం చెయ్యి ఇలాంటివన్నీ కూడా సనాతన ధర్మం మీరు పండుగల్లో చూస్తే ఋషులు మున్ల ఈ రోజున ఇది ఈ రోజున ఇది ఇంపార్టెన్స్ సిగ్నిఫికెన్స్ ఇచ్చి ఇచ్చాక కూడా జస్ట్ ఫాలో అవడానికి మనకి బాధ బా ఎవరు చేస్తారులే ఎన్నో ఇళ్ల నుంచి చేస్తూనే ఉన్నా అని అనుకుంటాం మనం కానీ నువ్వు చేస్తావు కానీ ఈ రెండు వేల ఇరవై ఐదుకి అయితే మళ్ళీ రాదు కదా నెక్స్ట్ ట్వంటీ సిక్స్ వస్తుంది కదా ఈ ఈ రోజు ఈ రోజు ఎప్పుడు కాబట్టి పసుపు అంటే పశువుల్ని కూడా చక్కగా అలంకరించి అవి కూడా మన ఇంట్లో భాగస్వాములు అని చెప్పి వాటికి కూడా మనం ఒక గ్రాటిట్యూడ్ చూపించినట్టుగా మనం భావించవచ్చు అనమాట అంటే కనుమ రోజు కదలకూడదు అని అనుకుంటే గనక ఇంట్లో అంతా పండగంతా ఉంటుంది వాళ్ళకి ఒక సెలవు అనేది ఇంపార్టెంట్ కదా అంటే వాడికైనా కానీ ఇంట్లో పనిచేసే వాడికి కానివ్వండి ఇంపార్టెన్స్ గా సెలవు ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పి రావద్దు కదలదు అని చెప్పారేమో కనుమనాడు కాకైనా కదలదు అని అంటారు అనమాట అందుకనే అన్నారేమో అని నా భావన ఓకే మా గత సంవత్సరం సంక్రాంతి సమయంలో తీసుకుంటే ఆడపడుచులు ఒకరికొకరు గాజులు పెట్టించుకోవాలని చెప్పి అక్కా చెల్లెలు ఒకరికొకరు గాజులు పెట్టించుకోవాలని లేదు అంటే ఒక్క కొడుకున్న వాళ్ళు టవల్ కప్పాలని ఇలా రకరకాలుగా లేదు అంటే కీడు వాళ్ళకి అని చెప్పి రకరకాలుగా చెప్పడం జరిగింది కొన్ని ప్రాంతాల్లో ఇవన్నీ ఆచరించారు కూడా మరి ఈసారి ఏమైనా అలాంటివి గాజులు పట్టించుకోవడం లాంటివి ఇంకేమైనా వచ్చాయా ఇలాంటివి ప్రత్యేకమైన కీడుతో అయితే కూడినది ఏం కాదు సార్ సంక్రాంతి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాళ్ళ టైంలో ఏదైనా సంక్రమణం జరిగిందనో లేకపోతే ఇలా చేస్తే గనక ఏదైనా ఆ తిథి ప్రకారంగా కానివ్వండి లేకపోతే ఏదైనా ఆ రోజు ప్రకారంగా కానివ్వండి ఏదైనా కొత్త గొప్ప కీడు ఉంటే ఇది చెయ్యండి ఇది చేస్తే బాగుంటుందనే కానీ అది చేయకపోతే ఏదో అయిపోతుంది అనేది కాదు ఇప్పుడు గాజులే ఇమ్మన్నారు అవును అవునా కాదా ఎక్కడో ఉన్నారనుకోండి ఫర్ సపోజ్ మీ ఆడపడిచి ఎక్కడో ఉన్నారు ఉందా నేను ఇవ్వలేకపోతున్నాను ఇగో ఈ ఐదు వందలు వేస్తున్నాను అది మీరు కొనుక్కొని మీరు వేసుకోండి మేము ఇచ్చినట్టు అంటే అమ్మాయి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది నన్ను గుర్తు పెట్టుకున్నారు అని చెప్పి కాబట్టి ఏదైనా కూడా మన ఆ బంధాలని ఇనుమడింపు చేసే విధంగా ఏదన్నా ఉంటే గనక ఖచ్చితంగా చేసుకోవచ్చు కాకపోతే చేయకపోతే అమ్మో ఏదో అయిపోతుంది అనేది మాత్రం భయపడకూడదు ఇప్పుడు కూడా అది సంతోషమ్మా చాలా మంచి విషయాలు తెలియజేశారు నిజంగా ప్రతి ఒక్కరిలో సంక్రాంతి అనగానే కీడు నిజంగా ఏదో జరిగిపోతుంది మాకు ఈ భయంలో ఉండిపోతారు అవును నిజంగా అది మనలో ఉన్న కీడును తీసేడు తీసేసేది చాలా మంచి రోజు దక్షిణ ఉత్తరాయణ పుణ్యకాలానికి ఆద్యం చక్కగా అలాంటప్పుడు ఆ పండగ మంచిదే అవుతుంది కానీ చేయడం ఎందుకు అవుతుంది ధన్యవాదాలు